వారి యొక్క మరణాలు మరియు వారి పని స్థితి గురించి మాట్లాడడం జరుగుతూ ఉంది. గతంలో 2001 నుంచి 7 మధ్య కాలంలో చాలామంది చనిపోతే అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం 50% విద్యుత్ సబ్సిడీ ఇచ్చి పరిశ్రమను ఆదుకుంది. దాన్ని గత బీఆర్ఎస్ ప్రభుత్వం వరకు దాన్ని కంటిన్యూ చేసి, అలాగే ఈ వస్త్ర పరిశ్రమ పురోగతి కోసం బతుకమ్మ చీరలు ఇచ్చి ఇక్కడ ఎంతో ఉపాధిని కల్పించింది. కానీ కొంతమంది స్వార్థంతో ఈ పరిశ్రమ మనుగడ మీద ప్రశ్నార్థకం చేయడానికి ఇక్కడ ఉన్న విద్యుత్ సబ్సిడీ లేకుండా చేయడం మూలంగా ఈరోజు 4 రూపాయల కేటగిరీ ఉన్నదాన్ని 8 రూపాయల కేటగిరీకి మారడం, సబ్సిడీ లేకపోవడం మూలంగా ఈరోజు వస్త్ర పరిశ్రమ కుదేలైపోయింది. దాని మూలంగా పరిశ్రమలు నడవక ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడి మూతపడే స్థితికి వచ్చినాయి. అట్లాగే ఇట్లాంటి గడ్డు కాలంలో కూడా కార్మికులకు రావాల్సిన 2022-23 సంవత్సరానికి సంబంధించిన యారన్ సబ్సిడీ ఎన్నికలకు ముందు కొంతమందికి వేసి మిగతా మందికి వేయకపోవడం చాలా విచారకరమని ఈ సందర్భంగా భావిస్తూ ఉన్నాం. ఇప్పటికీ కూడా 2022-23 సంవత్సరానికి సంబంధించిన యారన్ సబ్సిడీ వేస్తామని 22 సంవత్సరానికి సంబంధించే కేవలం ఒక 600 మందికో ఏమో వేసి మిగతా వారికి ఇంకా వేయలేరు. ఇట్లాంటి విపత్కరమైన పరిస్థితిలో పని లేని, ఉపాధి లేని సమయంలో కనీసం 22-23 సంవత్సరానికి సంబంధించిన యారన్ సబ్సిడీ వేసినా కూడా కార్మికులు కొంతమేర వాళ్ళు మనుగడకు అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. తక్షణమే స్పందించి యారన్ సబ్సిడీని విడుదల చేసి ఈ విద్యుత్ సమస్యను పరిష్కరించి సంక్షోభాన్ని నివారించి ఈ పరిశ్రమను ఆదుకోవాల్సిందిగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం. ఈ కార్మికుల ఆత్మహత్య లేకుండా వారికి మెరుగైన ఉపాధి అవకాశాల కోసం ప్రభుత్వం దీని మీద చర్చ జరిపి అందరూ కార్మిక సంఘాలు కానీ, యాజమాన్యాలు కానీ, ఆసాములు కానీ వాళ్ళందరితో పిలిచి చర్చలు జరిపి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వాల్సిందిగా ఏఐటీయూసీ రాజన్న సిరిసిల్ల జిల్లా తరఫున మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.